హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా పాప కోసం హోమ్ మేడ్ సెర్లాక్ చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, స్టెప్ బై స్టెప్ చెప్తాను. రాగులు, బియ్యం, బాదం పప్పు, జీడిపప్పు, పెసర్లు, 4 కరివేపాకు ఆకులు, మిరపకాయ ఒకటి తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను అన్నీ. ఫస్ట్ తింటుందో లేదో తెలియదు కదా. శనగ్గింజలు ముందుగానే వేయించి పెట్టుకున్నాను. రాగులు, బియ్యం వేయించుకోవాలి. రాగుల క్వాంటిటీ ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు కాల్షియం, ఐరన్ అవసరము. ఈ విధంగా అన్నీ వేయించి పెట్టుకునేసి చల్లారబెట్టుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ విధంగా జీడిపప్పు, బాదం పప్పు, పెసరబ్యాళ్ళు ఈ విధంగా వేయించుకొనేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, రాగులు, బియ్యము అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. మనం మిక్సీకైనా ఆడించుకోవచ్చు, లేదు పిండి మర దగ్గరికి వెళ్ళినా వాళ్ళైనా ఆడిస్తారు. తక్కువ క్వాంటిటీ కాబట్టి వాళ్ళు ఆడించకపోవచ్చు, మిక్సీలో అయినా ఆడించుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా పొడి పొడిగా ఆడించుకునేసి ఒక స్పూన్ తీసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఎక్కువేం తినరు. ఈ విధంగా నీళ్ళు వేసుకునేసి బాగా కలబెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఉంటలు ఉన్నాయి అంటే ఉడికేటప్పుడు లోపల పిండి ఉడకదు, అట్లే ఉంటుంది. అందుకనేసి బాగా కలబెట్టుకోవాలి. నీళ్ళు వేసేసుకునేసి దాంతో మిక్స్ అయిపోవాలి పిండి. ఈ విధంగా గ్యాస్ వెలిగించుకొని సిమ్ములో పెట్టేసుకొని కలబెడుతూనే ఉండాలి. మనం పెట్టుకున్నది చిన్న చెరవైనా సరే అడుగంటుతుంది, ఎందుకంటే మనం తీసుకునేదే తక్కువ క్వాంటిటీ కదా. అందుకు సిమ్ములో పెట్టుకొని కలబెడుతూనే ఉండాలి. ఈ విధంగా అది ఉడుకుతున్నప్పుడు ఇంకా ఎక్కువ కలబెట్టాలి, లేదంటే అడుగంటకపోతుంది, సెరవకే అతకపోతుంది అంతా. ఈ విధంగా కలబెట్టుకోవాలి. ఈ చిన్న పెడిస ముద్ద వస్తుంది అంతే, అది తింటే చాలు పిల్లోళ్ళు. మా పాప పర్లేదు బాగానే తింటుంది. ఇలా చేయమని మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చెప్పింది. బాగానే తింటుంది మా పాప. ఈ విధంగా దగ్గరగా వచ్చినప్పుడు దించేసుకొని చల్లారబెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి ఏ విధంగా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది.